వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తరువాత, చాలా తక్కువ సీట్లకే వైసీపీ పరిమితమైన తరువాత కోలుకోవాలంటే ఎన్ని రోజులు పడుతుందో అని అంచనాలు వేసుకున్న వాళ్ళ అంచనాలన్నింటినీ తలకిందులు చేస్తూ చాలా తొందరగా వైసీపీ పట్టాలెక్కింది. కారణం జగన్మోహన్ రెడ్డి గారు చూపించినటువంటి కమిట్మెంటు, ఒక లీడర్గా ఆయనకు ఉన్నటువంటి క్లారిటీ, ఆయనను అభిమానించే వాళ్ళు ఎక్కడ కనుక చెక్కు చెదరకుండా జగన్తోనే ఉండడం. ఈ ఎన్నికల వెనకాల ఏదో పెద్ద తతంగం నడిచింది ఖచ్చితంగా జగన్ను ఓడించడానికి అని చెప్పే అభిప్రాయం బలపడే కొద్దీ జగన్కున్నటువంటి మద్దతుదారులు మరింత స్ట్రెంత్ అయ్యారు. ఆ స్ట్రెంత్ పెరుగుతూ వచ్చింది. అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మీద తనను వ్యతిరేకించే ద్వేషిస్తుల గ్రూప్ ఏదైతే ఉంటుందో ఈ గ్రూపు మూకుమ్మడిగా ఎప్పుడూ దాడి చేస్తారు. ఈసారి అధికారం వ్యవస్థలు కూడా తోడయ్యాయి. వీళ్ళందరూ నెక్స్ట్ ఎన్నికల నాటికి జగన్ అనే భూతాన్ని లేకుండా చేస్తామని చెప్పి ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చుకుంటూ జగన్ను టార్గెట్గా చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారు. అది ఎప్పుడు అదొక నిరంతర ప్రక్రియ. అయితే వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు ఎదుర్కోవాల్సి వస్తుంది. అండ్ అదే సమయంలోనే తనను అభిమానించే వాళ్ళ ముసుగులోనే జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి అన్యాయం చేయడమో తెలియకుండా అన్యాయం చేయడమో తెలియదు కానీ నాకు కూడా, బట్ జగన్మోహన్ రెడ్డి గారికి మరో రకమైన తలనొప్పి, ఒక రకంగా చెప్పాలంటే తనను అభిమానించే గ్రూప్లో నుంచి వస్తూ ఉండడం. నిజంగా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కాదు, నాకు తెలిసి అటువంటి దాన్ని ఎవరు ఓవర్కమ్ చేసుకోలేరు ఆ తలనొప్పి. ఏంటి ఆ తలనొప్పి? ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో రకమైన సలహా ఇవ్వడం, జగన్మోహన్ రెడ్డి గారి టీం ఏదైతే ఉంటుందో తను తన చుట్టూను ఆ టీం ఏదైతే ఉంటుందో ఆ టీంలో ఒక వ్యక్తి మీద 10 మందికి ఇష్టం, అదే వ్యక్తిని 10 మంది ద్వేషిస్తారు. ఇష్టపడిన వాళ్ళు ఇష్టం అని చెప్పి బహిరంగంగా చెప్పలేరు, ద్వేషించే వాళ్ళు ఆ ద్వేషాన్ని బహిరంగంగా ఎల్లగక్కుతూ ఉంటారు. మీరు చూడండి, అదిగో ఈ వ్యక్తి వల్లే జగన్ నాశనం అయిపోయాడు, ఈ వ్యక్తి వల్లే వైసీపీ నాశనం అయిపోయింది, అదిగో ఈ వ్యక్తులు జగన్కి అన్యాయం చేస్తున్నారు, ఈ వ్యక్తులు అదిగో జగన్ ఎదగనీయకుండా చేస్తున్నారు, ఈ వ్యక్తులు మళ్ళీ జగన్కి అధికారం రాకుండా చూస్తున్నారు. ఈ పాసింగ్ స్టేట్మెంట్స్ అనేవి నిత్యం కనిపిస్తూ ఉన్నాయి. జగన్కి అనుకూలంగా ఉన్నటువంటి అంటే కనిపించే ఆ గ్రూప్ ఏదైతే ఉందో ఆ గ్రూప్లో నుంచి ఇవి కనిపిస్తూ ఉంటాయి. అటువంటి గ్రూప్స్లో అటువంటి మనుషులు వ్యక్తుల దగ్గర నుండి. పోనీ ఇప్పుడు జగన్ కోటరీలో ఎక్స్ అనే వ్యక్తి ఉన్నారు, ఆ వ్యక్తి వల్ల జగన్కి నష్టం జరిగింది అంటే ఎట్లా నష్టం జరిగింది అన్నది వివరిస్తే, ఓహో ఇది నిర్ణయమా, జగన్ దగ్గర ఉన్న వ్యక్తి ఈ నిర్ణయం తీసుకున్నారా, ఈ నిర్ణయం వల్ల వైసీపీకి ఇట్లా నష్టం జరిగిందా, ఈ నిర్ణయం వల్ల జగన్కి ఇట్లా నష్టం జరిగిందా, మనం బేరీ చేసుకోవచ్చు ఎవరైనా.
ఆ వ్యక్తి ఏం నిర్ణయం తీసుకున్నాడో తెలియదు, ఆ నిర్ణయం వల్ల జగన్కి ఎట్లా నష్టం జరిగిందో తెలియదు, కానీ ఆ వ్యక్తి వల్ల నష్టం జరిగిపోయింది. పోనీ ఈ వ్యక్తి చెప్పిండేది జగన్ వింటున్నాడా? జగన్ ఒక లీడర్ కాబట్టి జగన్ ఆలోచనల ప్రకారం ఈ వ్యక్తి నడుస్తున్నారా అన్న చిన్న మైనర్ డిఫరెన్స్ కూడా తెలుసుకోలేని వాళ్ళు కకేస్తూ ఉన్నారు. ఫస్ట్ వీళ్ళని ఫేస్ చేయడం కూడా వైసీపీ క్యాంపు కాసింత కష్టంతో కూడుకున్న పనే. జగన్ నన్ను కలవలేదు, అదిగో జగన్ ఓడిపోయినా కూడా బుద్ధి రాలే, జగన్ ఇంకేమైనా బుద్ధి రాలే, జగన్ కష్టపడే వాళ్ళను కలవట్లేదు, కష్టపడే వాళ్ళను జగన్ ఎంకరేజ్ చేయట్లేదు. ఏం కష్టపడతాను, ఫేస్బుక్లో పోస్ట్ పెడతా, నాకు 100 లైక్స్ వస్తాయి, 100 లైక్స్ వస్తాయి, నాకు ఛానల్ ఉంది, రోజుకు ఒక వీడియో చేస్తా, 2 వీడియోలు చేస్తా, నాకు ఛానల్ ఉంది, 1-2 వీడియోలు చేస్తా, నేను పోస్టులు పెడతా, అదిగో నేను కార్యకర్తను, జెండా మోసిన, జగన్ కలవాలి. ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే కనీసం నిత్యం ఒక 5 లక్షల మందికైనా ఉంటుందా జగన్ కలవాలని? ప్రతిరోజు ఎక్కడో దగ్గర ఆలోచిస్తుంటారా జగన్ ఒకసారి అయినా కలవాలని? ఎట్లా కలుస్తారు? ఏదో ఒక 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 ప్లాట్ఫామ్ అయితే కావాలి కదా. ఆ ప్లాట్ఫామ్ అవకాశం ఉన్నప్పుడు కలుస్తూ ఉంటారు. ఆ క్రమంలో కొందరు ఎక్కువ కలుస్తుంటారు, కొందరు తక్కువ కలుస్తుంటారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకొని జగన్ మీద హా జగన్ అట్లా జగన్ ఇట్లా అని చెప్పి అసహనం ప్రదర్శించుకుంటూ పోతే ఆయన ఒక లీడర్గా పార్టీ ఎట్లా నడపాలి? ఆయనకు తెలియదా? ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారినో లేకుంటే ఆయన ఐడియాలజీనో ఆయన సిద్ధాంతాన్నో ఇష్టపడే వాళ్ళు, మద్దతు పలికే వాళ్ళు అయితే అరే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు పక్కన, మనం అందరినీ పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. నచ్చకపోతే ఆ క్యాంపు నుంచి పూర్తిగా దూరం జరిగేస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా జగన్కి సలహాలు ఇచ్చేవాళ్ళు కనిపిస్తుంటారు. ఒక రకంగా మరి వీళ్ళ దృష్టిలో చెప్పాలంటే జగన్ ఓ 10,000 మంది సలహాదారులను రిక్రూట్ చేయాలేమో, అయినా కూడా 10,001 వాడికి కోపం వస్తుంది. 10,000 మంది సలహాదారులను జగన్ రిక్రూట్ చేసి అందరి సలహాలు తీసుకుంటూ కూర్చోవాలి ఆయన ఇంట్లో. ఇంకా ఒక వైసీపీ రిలేటెడ్ ఇది ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. బహుశా ఎవరికి వాళ్ళు కార్యకర్తల నుంచి పై స్థాయి వరకు అందరూ మేమే తోపులం అనే ఫీలా, జగన్ ఓడిపోయింది కాబట్టి మనం చెప్పింది వినాలనా తెలియదు. మొత్తమే జగన్ కోటరి మీద ఎక్కడ లేకుండా ద్వేషం కనిపిస్తూ ఉంటుంది. ఆ జగన్ కోటరి పెట్టుకున్నది జగనే కదా, వీళ్ళు ఏమైనా టార్గెట్ చేయాలంటే జగన్ టార్గెట్ చేయాలి. ఈ జగన్ కోటరి, జగన్ మంచోడు, జగన్ కోటరి మంచిది కాదు. జగన్ను వీళ్ళు ప్రభావితం చేస్తున్నారు, వీళ్ళు జగన్ ప్రభావితం చేస్తున్నారు, ఎవరికి తెలుసు? జనరల్గా ఎవరికి తెలుసు? ఇదంతా ఒక ఎత్తు అయితే జగన్ ఇట్లా చేయాలి, జగన్ అట్లా చేయాలి, జగన్ ఇది చేయాలి అభిప్రాయం చెప్పడం వరకు ఓకే. కానీ జగన్ చేయలేదు కాబట్టి నా పై గెలవలేడు, జగన్ చేయలేదు కాబట్టి ఇంక ఈ పార్టీ ఎదగలేదు, ఇట్లా చేయలేదు కాబట్టి ఇట్లా, అండ్ ఇదొక రకమైనటువంటి అసహనపూరితమైనటువంటి స్టేట్మెంట్.
ఇటువంటి వాళ్ళని కూడా డీల్ చేసుకోవాలి. ఇప్పుడు వాళ్ళు అధికారంలో లేరు కదా, అందరినీ డీల్ చేసుకుంటూ పోవాలి, ఇటువంటి పెరగకుండా చూసుకోవాలి. ఇది కూడా వాళ్ళకు ఒక పెద్ద యజ్ఞంలాగా అయిపోయింది. నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు రోజు ఇది ఒక యజ్ఞంలాగా అనిపిస్తూ ఉంటుందేమో. మన సోషల్ మీడియాలో అక్కడ ఇక్కడ చూసి ఏడ చూసినా ఎక్కువ ఇవే కనిపిస్తూ ఉంటాయి వైసీపీ క్యాంపుల నుండి. దీన్ని ఎవరు ఒకసారి చూసుకోగలుగుతారు? ప్రపంచంలో ఎవరి వల్ల కాదు. నిత్యం 2 లక్షల మందిని ఎవరైనా కలుగుతారు, కనీసం ఒక 5-10 లక్షల మంది అనుకుంటారేమో. ఎవరేం కలుగుతారు, ఎంతమంది సలహాలు తీసుకుంటారు, రకరకాల మనుషులు తగులుతూ ఉంటారు. వాటన్నిటిని దాటుకునే కదా ఆయన పార్టీ ఇంతవరకు నడుపుకుంటూ వచ్చారు. భలే గమ్మత్తుగా ఉన్నాయి ఈ వైసీపీ క్యాంపులో నుండి కొందరికి ఈ రకమైనటువంటి స్టేట్మెంట్లు, ఈ రకమైనటువంటి అసంతృప్తి, ఇటువంటి వాళ్ళని చూస్తే చాలాసార్లు ముచ్చటేస్తూ ఉంటుంది.